ప్రభుత్వ పాఠశాలలో ప్రతి విద్యార్థికి స్టూడెంట్ కిట్టు అదేవిధంగా చర్యలు తీసుకోవటం జరిగిందని కాకినాడ అర్బన్ ఎంఈఓ సిహెచ్ రవి పేర్కొన్నారు.
కాకినాడ అర్బన్లో 85 ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు పూర్తి స్థాయిలో పుస్తకాలను అందించడం జరిగిందని కాకినాడ అర్బన్ ఎంఈఓ సిహెచ్ రవి పేర్కొన్నారు. కాకినాడ గాంధీనగర్ ప్రాథమిక పాఠశాలకు యూనిఫామ్, బ్యాగ్స్, బెల్ట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
చెప్పండి.
నోట్ పుస్తకాల మీద కానీ, టెక్స్ట్ పుస్తకాల మీద కానీ, ఎటువంటి లోగోలు, బ్యాగుల మీద కానీ పాత ప్రభుత్వానికి సంబంధించిన ఎటువంటి లోగోలు లేవు. కేవలం ఆంధ్రప్రదేశ్ అధికార ముద్రతోటే ఈ పుస్తకాలన్నింటినీ పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఏమైనా ఉన్నా కూడా వాటిని పక్కకు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు వరకు మేము పంపిణీ చేసిన వాటిలో ఆ పరిస్థితి ఎక్కడా కనిపించలేదు. ఈ సంవత్సరం నోట్ పుస్తకాలు ఇలా ఉన్నాయి. లాస్ట్ డ్రెస్సులు పిల్లలకి అవే యూనిఫాము సేమ్, మగ ఆడపిల్లలకి ఈ డ్రెస్సు, మగ పిల్లలకి ఈ యూనిఫాము, ఇవి కూడా as per norms class wise పంపిణీ చేయడం జరుగుతుంది. అది చూసినట్టయితే ప్రిఫేస్ మొదటి పేజీలో కానీ ఎక్కడా కూడా ఎవరి బొమ్మలు అవి ఫొటోస్ అవి ముద్రించబడలేదు. ఈ విధంగా మనం ఇవ్వడం జరుగుతుంది. నా పేరు CH Ravi, MEO to Kakinada urban. Kakinada అర్బన్కి సంబంధించి ప్రభుత్వ పాఠశాలలు, ఎయిడెడ్ పాఠశాలలు, మున్సిపల్ పాఠశాలలు అన్నింటికీ ఈ మొదటి విడతగా పుస్తకాలు, షూస్ పంపిణీ చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో పంపిణీ చేయడం జరిగింది. రెండో విడతలో uniform, belt, belt, bags సరఫరా చేయడం జరుగుతుంది. ఈ సరఫరా నేరుగా పాఠశాలకి పంపించడం జరుగుతుంది. ఇప్పటికే అన్ని పాఠశాలకి అన్ని వస్తువులు అందడం జరిగింది. ఉన్నత పాఠశాలకు మాత్రం బ్యాగ్స్ ఒకటి రావాల్సి ఉంది. ఆ బ్యాగ్స్ 2 రోజుల్లో వస్తాయి. ఈలోపు వాళ్ళకు వచ్చిన యూనిఫామ్ అన్నీ చేయడం జరుగుతుంది. సదరు పాఠశాలలో కూడా పుస్తకాలు చేరిన విద్యార్థులు అందరికీ పుస్తకాలు ఇచ్చేయమని చెప్పడం జరిగింది. ఏ పాఠశాలలోనూ ఏ ఒక్క విద్యార్థి పుస్తకాలు లేకుండా ఉండకూడదు అనేది మా యొక్క నియమం. అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా అదేవిధంగా చేస్తున్నారు. దీంట్లో భాగంగా కొత్తగా చేరే వాళ్ళ కోసం ఎన్రోల్మెంట్ డ్రైవ్ మొత్తం మనకి కాకినాడ అర్బన్లో 85 పాఠశాలలు ఉన్నాయండి. దాంట్లో 24 ఉన్నత పాఠశాలలు ఉన్నాయండి. మిగతావి ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. ఈ ప్రాథమిక పాఠశాలలకు అన్నింటికీ అన్ని వస్తువులు అందజేయడం జరిగిందండి. ఉన్నత పాఠశాలకి రేపటి నుంచి బ్యాగులు, బెల్ట్లు ఇవన్నీ ఉన్నత పాఠశాలకు కూడా ఇవ్వడం జరిగింది. యూనిఫామ్ కూడా పూర్తి స్థాయిలో పిల్లలకి రావడం జరిగింది. మన కాకినాడ అర్బన్కి సంబంధించి ఎటువంటి షార్టేజ్ లేదు. పిల్లలకి అన్నీ కొత్త ఈ సంవత్సరం 10th class పుస్తకాలు కొత్తగా మారడం జరిగింది. ఆ 10th class పుస్తకాలు కూడా పూర్తి స్థాయిలో పిల్లలందరికీ అందజేయడం జరిగింది.
మొత్తం ఎక్కడ పిల్లలకి ఏ విధమైన ఇబ్బంది లేదు. ఒకవేళ కొత్తగా ఎంతమంది విద్యార్థులు చేరినా మనం కాకినాడ అర్బన్ మండలం నుంచి వాళ్ళకి పుస్తకాలు కానీ, షూస్ కానీ, యూనిఫామ్ కానీ, ఈ స్టూడెంట్ కిట్కి సంబంధించి ఏ వస్తువైనా మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. గౌరవ డిఈఓ గారు, ఆర్జేడీ గారు వారి ఆదేశాల మేరకు, జిల్లా కలెక్టర్ గారు వీళ్ళ ఆదేశాల మేరకు ఎక్కడ విద్యార్థి స్టూడెంట్ కిట్ లేకుండా ఉండకూడదనే నియమాన్ని తప్పనిసరిగా 100% పాటిస్తున్నాం సార్.